అందరికీ నమస్తే. Welcome to VDS777 Telugu news. Karthika దీపోత్సవానికి అత్యంత అద్భుతమైన ప్రదేశం సాకిరేవుకోన మల్లికార్జున స్వామి వారి దేవస్థానం. వివరాల్లోకి వెళితే అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం స్థానిక పట్టణ కేంద్రానికి అతి సమీపాన తూర్పు కనుమల్లో అత్యంత సుందరమైన రమణీయమైన సోయగాలకు నిలయం సాకిరేవు కోన. ఇక్కడ శివయ్య భక్తులను అనుగ్రహించడానికి మైసూరు రాజుల కుటుంబీకులచే ప్రతిష్టాపించబడి మల్లికార్జున స్వామి నామధేయంతో పూజలు అందుకుంటున్నారు. ఇక్కడికి కార్తీక మాసాలలో అధిక సంఖ్యలో భక్తులు విచ్చేసి కొండల నడుమ వెలసియున్న సాకిరేవు కోనలో కార్తీక దీపాలు వెలిగిస్తుంటారు. అంతేకాదు, ఈ సాకిరేవు కోన నిర్మాణానికి శంకుస్థాపన చేసిన అధికారులు, కాంట్రాక్టర్లు నిర్మాణం చేపట్టడానికి ఎన్నో ఆటంకాలు ఎదురుస్తుంటే శ్రీ భక్తాంజనేయ స్వామి వారి విగ్రహ ప్రతిష్టతో పనులు ముందుకు సాగాయని అత్యంత పవిత్రమైన పుణ్యమైన ప్రదేశాలలో సాకిరేవు కోన ఒకటని చెప్పుకొచ్చారు. అంతేకాదు, పుణ్యక్షేత్ర అభివృద్ధికి దాతల సహాయం కోరుచున్నారు. మరి ఇక్కడ వెలసి ఉన్న భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారి దేవస్థానం వివరాలను స్థానిక ప్రెసిడెంట్, ఎంపీటీసీ ద్వారా తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం. మనం ప్రస్తుతం రైల్వే కోడూరు మండలం సాకిరేవు కోన వద్ద ఉన్నాము. ఇక్కడ వచ్చేసి గత 3 దశాబ్దాల కింద ఇక్కడ చెరువు కట్టాలి అంటే చాలా కాంట్రాక్టులు చాలా ఇబ్బంది పడేవాళ్ళు. ఆ సందర్భంలో ఇక్కడ వచ్చేసి ఆంజనేయ స్వామి విగ్రహం పెట్టిన తర్వాతనే ఇక్కడ సాకిరేవు కోన కట్టేదానికి కొంత వాళ్ళు కూడా సులువైంది. దాన్ని పూర్తిగా కంప్లీట్ చేశారు. ఆ తర్వాత వెంకటరామయ్య అనే స్వామి, వీళ్ళ మామే, స్వయానా వీళ్ళ మామ, పిల్లనిచ్చిన మామ వెంకటరామయ్య అనే స్వామి ఇక్కడ వచ్చేసి ఆంజనేయ స్వామి పక్కనే శివలింగం ఏర్పాటు చేయాలని చెప్పేసి అతన్ని కలలు ఎన్నో రోజుల నుంచి శివుడు కలలే కనిపించి ఇక్కడే ఒక లింగాన్ని ప్రతిష్ఠించు, నేను నీ దగ్గరే ఉండాలనుకుంటున్నాను, నువ్వు నాతోనే ఉండాలనే ఒక విధంగా చెప్పడం జరిగింది. అతను ఒక్కరోజు కాదు, 2 రోజులు కాదు, ఇక్కడ ఉండే చుట్టుపక్కల పల్లెలకు అందరికీ చెప్తా వచ్చారు.
ఇక్కడ నా ఒక లింగాన్ని, శివలింగాన్ని ప్రతిష్ఠించాలి అని. అతను ఏం చేశాడంటే ఆ ఊరు ఈ ఊరు చూస్తూ ఛార్జీలు సమకూర్చుకుంటూ మైసూరుకు వెళ్ళడం జరిగింది. మైసూరు రాజాగారి ప్యాలెస్లో మంత్రిత్వ శాఖ ఉంటారు కదా, వాళ్ళతో సంప్రదించి ఇక్కడ పలానా చోట కడప జిల్లా రైల్వే కోడూరు మండలం సాకిరేవు కోన వెంకటరెడ్డిపల్లి చీవరం పంచాయతీ మధ్యలో ఉన్న కోన దగ్గర లింగం ప్రతిష్ఠించాలని చెప్పేసి నాకు శివుడు కనిపించి చెప్పడం జరిగింది. దానివలన నేను మీ దగ్గరికి వచ్చాను అని ఆయన వాళ్ళకు వివరించాడు. కానీ వాళ్లకు, ఇతనికి కన్నడ రాదు, వాళ్లకు తెలుగు రాదు. పక్కన ట్రాన్స్లేషన్ వాళ్ళు వీళ్ళు మాట్లాడి దాన్ని పూర్తిగా వివరించడం వలన వాళ్ళే మైసూరు రాజా గారికి సంబంధికులే శివలింగాన్ని తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. వినాయకుడి గుడి, సుబ్రహ్మణ్యం స్వామి గుడి మొత్తం ఇక్కడ వచ్చేసి ఆంజనేయ స్వామి టెంపుల్తో పాటు చిన్న చిన్న గుళ్ళు 3 ఏర్పాటు చేశారు, అమ్మవారి గుడితో సహా. అయితే ఇక్కడ వచ్చేసి ఎక్కడైతే గుడి ఉందో గుడికి ఎదురుగా సాకిరేవు కోన చెప్పుకొచ్చాం కదా మనం ముందు. సాకిరేవు కోన విశాలంగా వాటరు ప్రతి ఒక్క సంవత్సరం చెరువు పూర్తిగా సాకిరేవు కోన పూర్తిగా ఫుల్ఫిల్ అవుతుంది. ఎంతటి ఆహ్లాదమైన వాతావరణం అంటే అంతటి ఆహ్లాదమైన వాతావరణం. ప్రతి ఒక్కరూ కోడూరు వాసులైతేమి బయట వాసులైతేమి వచ్చి మైసూరు నుంచి వచ్చిన శివలింగాన్ని దర్శించుకొని ఇక్కడ వచ్చేసి ఈ ఆహ్లాదమైన వాతావరణంలో కొద్దిసేపు గడిపిపోవాలని.
నా పేరు హరికృష్ణారెడ్డి, వెంకటరెడ్డిపల్లి గ్రామం సర్పంచ్ని. ఇక్కడ శ్రీ భ్రమరాంబ మల్లికార్జున సమేత గుడి నిర్మించేదానికి స్వర్గీయ వెంకటరామయ్య స్వామి ఆయన చాలా ఈ మా చుట్టుపక్కల పల్లెలన్నీ కూడా తిరిగి ఇక్కడ నాకు శివయ్య నా కల్లో కనపడి ఇక్కడ నిర్మించమని అందరినీ కోరుకున్నాడు. అందరూ కూడా ఈ చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ కూడా సహాయ సహకారాలు అందించి ఇక్కడ గుడి నిర్మాణానికి వాళ్ళ వంతు సహాయం చేసినారు. మరియు ఇక్కడ ఈ మనం ఈ గుడికి వచ్చేదానికి పోయేదానికి రోడ్డు నిర్మాణం కానీ ఇక్కడ బోరు కానీ ఇక్కడ వేపించినాము. ఇక్కడ మనకు పవిత్రమైన కార్తీక మాసంలో ఇక్కడ దీపాలను ఇక్కడ కోనలో వదులుకునేదానికి చాలా అనువైనగా ఉంటుంది. మరియు శివయ్యను సుబ్రహ్మణ్యం స్వామిని మరియు ఆంజనేయ స్వామి అమ్మవారిని దర్శించుకొని అందరూ కూడా ఈ కోనకు వచ్చి వాళ్ళ కోరికలు తీర్చేదానికి ప్రగాఢంగా నమ్ముతారు. ఇక్కడ దీపాలు ఈ కోనలో వదిలి వాళ్ళ యొక్క కోరికలు నెరవేరుస్తారని నమ్మకంగా ఉన్నది. అందరూ కూడా ఈ మండలంలో ఉన్న ప్రజలు కానీ మొత్తం అందరూ కూడా కార్తీక మాసంలో ప్రతి సోమవారం మరియు పౌర్ణమి రోజు కూడా అన్న సమర్పణ జరుగుతున్నది. అందరూ కూడా వచ్చి స్వామిని దర్శించుకొని కోనలో దీపాలు వదిలేసి మీ యొక్క అమూల్యమైన దైవ భక్తిని చాటాలని కోరుకుంటున్నాను.
వచ్చారు మళ్ళా పోయారు స్వామి. ఆ స్వాములు వచ్చారు, మళ్ళీ వచ్చి చెప్తా ఉన్నారు మళ్ళా బాగా.
మండపం కడితే సిమెంట్ తీసి తిప్పుకొని ఇటు వచ్చి ఏడున్నా అది చెట్టు కాడ. ఇది అయ్యే పని కాదు, ఇంటికి పోయి తిందామన్నావా? వాళ్ళు చేసేవాళ్ళు.